తెలుగు హీరోలు మరోసారి పెద్ద మనసు చాటుకున్నారు. రీసెంట్గా కేరళలోని వయనాడులో జరిగిన ప్రకృతి బీభత్సానికి స్పందించి తమ వంతు సాయం అందించారు. తాజాగా తెలుగు రాష్ట్రాలను ముంచెత్తిన వరదలతో ప్రజలు రోడ్డున పడ్డారు. పుట్టుకొకరు చెట్టుకొకరు అన్నట్టు పరిస్థితి తయారైంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో తెలుగు హీరోలు ముందుకొచ్చి తమ వంతుగా ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి గారు రెండు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లకు చెరో యాభై లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వరద ప్రభావం వల్ల ప్రజలకు కలిగిన అసౌకర్యంతో పాటు కష్టాలు తనను కలిసివేసినట్లు చెప్పుకొచ్చారు. పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోవడం ఎంతో విషాదకరం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమ వంతుగా శాయశక్తులా కృషి చేస్తూ సాధారణ స్థితికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనమందరం కూడా ఏదో విధంగా సహాయ చర్యల్లో పాలు పంచుకోవాల్సిందిగా అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రక్రియలో తన వంతుగా ప్రజలకు తోడ్పడే విధంగా నా వంతుగా కోటి రూపాయలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సీఎం రిలీఫ్ ఫండ్లకు చెరో యాభై లక్షల చొప్పున విరాళం ప్రకటించినట్లు చెప్పుకొచ్చారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ విపత్కర పరిస్థితులు ఎంత వీలైతే అంత తొందరగా దిగిపోవాలని, ప్రజలంతా సురక్షితంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు సాయం చేయడంతో ప్రజలు దండం పెట్టేస్తున్నారట. ఇక ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో వరదల నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా కోటి రూపాయలు సాయం చేశారు.